ప్రసాద్ వీడియో తీసుకో, వీడియో.
చండిగారు ఓకే.
ఓ ఇరబ్బా ఓ ఇరబ్బా ఓ ఇరబ్బా ఓయ్.
ఏయ్ వాల్తేరు వీరయ్య వాళ్ళు ఇచ్చేస్తున్నారు స్టెప్లు.
ఎలా వచ్చింది ఇప్పుడు చూడు.
చాలా బాగా వచ్చిందండి. ఆ చంటిగారా చించేశారండి. ఆ వాల్తేరు వీరయ్య. ఏయ్ ఏయ్
నెక్స్ట్ చిరంజీవిలోకి వస్తుందా?
వాల్తేరు వీరయ్య అది స్టెప్లు అది ఎక్సలెంట్ ఎక్సలెంట్ అండి. అది ఇంకొంచెం మూమెంట్ మార్చండి, స్టైల్ స్టైల్ అది ఓకే.
మూమెంట్ ఎలాగిచ్చాం, ఎలాగిస్తున్నా
వాళ్ళు ఇచ్చారండి.
బాగుంది,
అద్దరి.
చాలా బాగుంది, చేసుకోండి. నేను వెళ్తాను, మీరు చేసుకోండి.
కాదు కాదు కాదు, మహేష్ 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 ఒక మాట.
లేకపోతే ఏటండి, మనం ఏ పని మీద వచ్చారు, ఏటి చేస్తున్నారు మీరు? రీల్స్ చేసుకుంటారా? అందుకే మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ దాకట్లేదు.
ప్రసాద్
అవునండి
వెళ్ళి ముందు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి.
5 నిమిషాలు మేము రెడీగా ఉంటాం.
చూడండి స్టెప్పులు చూడండి ఎలాగొచ్చా.
బాగున్నాయి కానీ ఉండబ్బా.
ఏంటండి మహేష్ అలా సీరియస్ అయిపోతుండే?
అదే కదా నేను అనుకుంటాను వచ్చిన బాధ.
ఏదో ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి కదా జనాలకి, కుకింగ్ ఒకటే కాదు కదా, మనం ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి.
ఎందుకంటే లే.
కట్టు కట్టు.
ఆహాహాహా.
ఈరోజు మీకు స్పెషల్గా చికెన్ ఆమ్లెట్ చేస్తున్నానండి.
ఏంటి chicken ఆమ్లెటా?
chicken omelette, omelette అండి.
అంబులెన్స్ ఏం కాదు, ఆమ్లెట్ అనాలా?
ఆమ్లెట్ అనాలా?
ఆమ్లెట్ అది.
ఆహా. ఇది కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. పెనం వేడెక్కిందండి.
ఎప్పుడు
ఇక ముక్కలు కోయడం కూడా అయిపోయింది.
అలాగొద్దే ప్రసాద్, మంటెడతన్నా.
చెప్పండి పెట్టండి పెట్టండి.
ఆ వాటర్ అందుకో.
చూడండి వాటరా ఇదిగోండి.
నీళ్ళు చెల్లా.
వేడెక్కి చండిగారా ఈలోపు ఆయిల్ వేసేయండి లైట్గా, మరీ ఎక్కువ వేయకండి, లైట్గా వేయండి, ఎక్కువ వేయకండి, ఇంకొంచెం వేయండి.
చెప్పాలి.
ఓకే, ఈ ఎగ్స్ అన్నీ వేసేసుకొని ఆమ్లెట్ కోసం మిక్స్ చేద్దాం. ఓకే,
గుడ్డు పగల కొట్టేస్తున్నావా?
మొత్తం 4 గుడ్లు అండి. ఏంటండి ఎప్పుడు అలా ఖాళీ కూర్చోనండి, కలపండి కొంచెం, నేను వేస్తుంటున్నా.
అలాగే.
ఫస్ట్ లైట్ కొంచెం సాల్ట్ వేద్దాం. ఇది తెలుసా, చికెన్ మసాలా.
చికెన్ మసాలా.
కొంచెం పట్ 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 ఫాస్ట్గా టక్ టక్ రావాలా.
అదేంటి కారమా?
కారం మరీ ఎక్కువ వేయకూడదు, లైట్గా పసుపు.
కారమే తెలుస్తుంది. కళ్ళు మూసుకో, కంటల్లోకి వెళ్ళిపోయిందంటే
మనం కోసి పెట్టుకున్న ఆనియన్స్ వేద్దాం.
ఏంటి ఉల్లిపాయలేనా?
కలపండి,
ఎంత బాగుంటుంది ఇది.
మిర్చి వేసేద్దాం లైట్గా, మరీ ఎక్కువ అయిపోద్ది కారం.
అయ్యి బాబు, అయ్యో అయ్యో సూపర్.
Okay, chicken first పెనం మీద బాగా ఫ్రై చేయాలి.
chicken
పెనం మీద ఫ్రై చేసిన తర్వాత అప్పుడు ఎగ్ వేయాలి.
ఓకే ఓకే ఓకే.
ఫస్ట్ కరివేపాకు అని చెప్తాను.
కరివేపాక ఇలా
కరివేపాకు వేసేద్దాం. ఆ కట్ చేసిన ముక్కలు ఎత్తారేంటి? చికెన్ ముక్కలు
ఇస్తాను.
ఒకేసారి వేసేద్దాం. ఆ కట్ చేసిన ముక్కలు ఎత్తారేంటి? చికెన్ ముక్కలు
ఇస్తాను.
ఒకేసారి వేసేద్దాం. పెద్ద అయిపోద్ది ఆమ్లెట్, పర్లేదా?
పర్లేదు, ఎంత పెద్దది ఉంటే అంత మంచిది.
ఇది బాగా రోస్ట్ చేసుకోవాలండి.
ఎంత రోస్ట్ చేస్తే అంత.
ఇది మనం ఫ్రై చేస్తున్నాం కానీ మనం ఫ్రై చేయకపోయినా దీన్ని ముందుగుండా బాయిల్ చేసుకున్నా మనం ఆమ్లెట్ వేసుకోవచ్చండి.
వైట్గా ఉంది, అది ఎలా మాడాలా ఏంటి?
ఇందులో పసుపు వేసినా ఓకే, కానీ లేకపోయినా మనకి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వస్తుందండి. బ్రౌన్ కలర్ వస్తే తీసేయడమే. చూసారండి, లైట్గా మనకి బ్రౌన్ కలర్ వచ్చింది, తీసేద్దాం.
అవునబ్బా, తీసేయి తీసేయి.
ఇప్పుడు ఫ్రై అయిపోయిందిగా, పక్కన పెట్టుకున్నాం. కొంచెం ఆయిల్ అందుకని చెప్తున్నా. ఓకే, లైట్గా వేసుకుందాం చెప్తున్నా. ఓకే, వేసేద్దాం. ఇప్పుడు ఈ ఆమ్లెట్లో మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదండి, ఇది వేసేయడమేనండి.
చికెన్ వేస్తావా?
ఆ చికెన్ అందుకోండి, ఇలా పట్టుకోండి.
ఓహో, చికెన్
ఓకే
కొత్త కొత్త వంటలు వండుతావు.
రండి గారు, వేడి వేడి ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. చికెన్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది.
అయ్యో అయ్యమ్మ అయ్యో.
పట్టండి రండి గారా, తినండి ఒకసారి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందా?
చికెన్ ఆమ్లెట్ అంటే అదిరిపోయింది.
సూపర్, చాలా బాగా వచ్చింది. వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మాలో ఏమైనా లోపాలు ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా బెటర్ చూపిస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching and
గంట కొట్టియండి.
okay.